హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు సీయోనును గురించి కొన్ని మాటలు మనం చదువుదాం. అయితే మీరు అరవై ఒకటో యెషయా ప్రవచనంలోకి మరలా రండి. యెషయా ప్రవచనం అరవై ఒకటో అధ్యాయంలో త్వర త్వరగా మరలా మూడు నుంచి చదవండి.
సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును,
సియోనులో దుఃఖించు వారికి గట్టిగా స్తోత్రం చెప్పండి. తర్వాత
బూడిదకు ప్రతిగా పూదండను,
బూడిదకు ప్రతిగా భూదండను, పూదండను,
దుఃఖమును దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తోత్రం కలుగునుగాక.
స్తుతి వస్త్రమును.
ఆ పైన రెండవ వచనం ఆఖరి లైన్లో దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకు అది త్వరలో నా ప్రభు ఈ కార్యాలను చేయబోతున్నారు. దేవుని స్తోత్రం. అనేక ప్రాంతాల్లో దుఃఖాక్రాంతులుగా ఉన్నవారు నా దేవుడు ఓదార్చబోతున్నాడు. ఈ పరిచర్య ద్వారా, ఈ మహిమగల పరిచర్య ద్వారా అనేక ప్రాంతాల్లో దుఃఖములో నిండిపోయిన, వేదనతో నిండిపోయిన ప్రజలను నా ప్రభు విడిపించునుగాక. దేవునికి స్తోత్రం చెప్దాం. ఆరాధన చేస్తున్నప్పుడు ప్రభు నాకు ఇచ్చిన ప్రత్యక్షత బట్టి నేను చెప్తున్నాను. హల్లెలూయా. చూడండి, లోకంలో అన్నీ బాగున్నవారు ఏడుస్తూ కూర్చుంటే ప్రతికూలతలో ఉన్నవారు దేవుని చేత ఓదార్చబడి స్తుతి వస్త్రాన్ని ధరించి. స్తోత్రం. వాస్తవానికి వారు ఉండాల్సింది ఏమిటి చెప్పండి? భారభరితమైన ఆత్మ వారి మీద ఉండాలి. ఎన్నో దురాత్మల చేత కృంగదీసే దురాత్మలు ఉన్నాయి ఈ లోకంలో. నా మాట మీకు అర్థమవుతుందా? ఏమండి, కృంగదీసే దురాత్మలు ఉన్నాయి ఈ లోకంలో. ఇలాంటి కృంగదీసే దురాత్మల చేత చాలామంది వేధింపబడతా ఉన్నారు. కృంగుబాటు ఆత్మ, నా మాట జాగ్రత్తగా ఆలకించాలి, ఇది ఒక దురాత్మ. ఉన్నట్టుండి అనవసరంగా దుఃఖంలో మునిగిపోతూ ఉంటారు. అన్నీ బాగున్నా దుఃఖపడతా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇలాంటి భారభరితమైన ఆత్మను తీసివేసి దేవుడు నీకు స్తుతి వస్త్రాన్ని ధరింపజేస్తాడు. ఇది దేవాతి దేవునికి మాత్రమే సాధ్యం. ప్రపంచంలో ఎక్కడ ఏ డబ్బు పెట్టినా ఎన్ని సంతోషాన్ని ఇచ్చే, ఉల్లాసాన్ని ఇచ్చే ఎన్నో ఉన్నాయి ఈ లోకంలో. ఏ దేశానికి పరిగెత్తినా, ఏ విహారయాత్రకి వెళ్ళినా, ఎంత సంతోషం కోసం ఏ పాప భోగం దగ్గరికి నువ్వు వెళ్ళినా నీకు ఆ సంతోషం దొరకదు. అక్కడికి వెళ్ళి ఇంకా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావు తప్ప వన్ పర్సెంట్ కూడా నీకు ప్రయోజనం కలగదు. హల్లెలూయా. దేవాతి దేవుడు నీ భారమే నీ మీద ఆవరించి ఉన్న భారభరితమైన ఆత్మ నుండి నీకు విడుదలిచ్చి స్తుతి వస్త్రాన్ని నీకు ధరింపజేస్తాడు. దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నీ దుఃఖ సమయంలో దేవుడు నిన్ను ఓదారుస్తాడు. స్తోత్రం కలుగునుగాక. సియోనులో యెహోవా విమోచించిన వారు ఎలా ఉంటారో యాభై ఒకటవ అధ్యాయంలోకి రండి. యెషయా ప్రవచనం యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం చదవండి.
యెహోవా విమోచించిన వారు.
ఈ మాట అందరూ అండర్లైన్ చేసుకోవాలి. ఎవరండి వారు?
యెహోవా విమోచించిన
దేవుని చేత విమోచింపబడిన వారు. వారేదో సాధించిన వారు కాదు ఈ లోకంలో, వారేదో కష్టపడి సంపాదించిన వారు కాదు. వారెవరండి?
యెహోవా
దే యెహోవా చేత విమోచింపబడిన వారు. ఆ జాబితాలో మనం ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం ఎవరని చెప్పండి? దేవుని చేత విమోచింపబడిన వాళ్ళం. రకరకాల గుంపులు ఉన్నాయి ఈ లోకంలో. స్వతహాగా ఎన్నో విషయాలు చేయగలిగిన వారు ఉన్నారు ఈ లోకంలో. వారిని పక్కన పెట్టాడు దేవుని స్తోత్రం. వారు ఎంతవరకు సాధిస్తారో తర్వాత చూద్దాం. మనం ఎవరని చెప్పండి? యెహోవా చేత విమోచింపబడిన వారు. వారి జీవితం ఎలా ఉంటుందో తర్వాత చదవండి.
యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు.
యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వస్తారు. ఆ నిత్య సంతోషము వారి తలల మీద ఉండును.
నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. వారు సంతోష ఆనందము గలవారగుదురు.
వారు సంతోషానందము గలవారగుదురు.
దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును.
దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోననుందో చోట. స్తోత్రం. దేవుడు విమోచిస్తే ఏమవుద్ది చెప్పండి? మాట్లాడరే. దేవుడే కనుక మనల్ని విమోచిస్తే ఏమవుద్ది? దుఃఖము నిట్టూర్పు మన నుండి తొలగిపోతాయి. అనుభవించి చెప్తున్నాను. ఎవరైనా వచ్చి మమ్మల్ని ఆదరించాలనే పరిస్థితి నాది. అనేకులను ఆదరించగల వ్యక్తిగా దేవుడు నన్ను మార్చాడు. స్తోత్రం కలుగును. ఎవరైనా వచ్చి నాకు సహాయం చేయాలేమో అనుకునే పరిస్థితి. ఎందరో పెద్దవారు వచ్చి వారు దుఃఖపడ్డారు. ఏంటి బాబు ఇప్పుడు నీ పరిస్థితి? నిజమే, ఏంటి నా పరిస్థితి? హల్లెలూయా. నా దేవుని చేత విమోచింపబడిన వాడిని గనుక, ఆయన మార్గంలో ప్రయాణిస్తున్నాను గనుక నా దుఃఖ సమయంలో దేవుడు నన్ను ఓదార్చాడు. ఎన్నోసార్లు ఒంటరిగా పడి ఏడ్చిన దినాలు ఉన్నాయి. నా దేవుని ఓదార్పుని అనుభవించాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునగా. ఒక వారం పది రోజులు ఎక్కడికో పోయి ఏడుతూ కూర్చుందాం, కొంచెం రిలాక్స్ అయ్యి ఆ తర్వాత అందరికీ కనపడదాం అనే అవకాశం నాకు లేదు. మాట్లాడరే. చిరాకు వచ్చి కొంతమంది ఎక్కడికో పోతారటండి, కొంతకాలం ఎవరు కనబడరట, ఆ తర్వాత మరలా బయటకు వస్తారు. మాట్లాడరే. స్తోత్రం కలుగునగా. నా దేవుని ఆదరణ. హల్లెలూయా. చూడండి, చాలా కాలం కాఫీ తాగి తాగి తాగిన తర్వాత ప్రజలకి ఇన్స్టెంట్ కాఫీ వచ్చింది. అంటే ఏంటి చెప్పండి? మరగబెట్టి మరగబెట్టి మరలా దాన్ని వడగట్టి, పూర్వం అదే కాఫీ ఉండేది. ఏమండి ఇప్పుడు ఏమొచ్చింది చెప్పండి? ఒకవేళ వేడిగా ఇష్టం లేకపోతే చల్లటి పాల్లో కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తాగుతున్నారు.
కాబట్టి అప్పటికప్పుడు కలిపేసుకుని నా దేవుడు ఇన్స్టెంట్గా ఓదారుస్తాడు. స్తోత్రం కలుగునుగా. ఎన్నోసార్లు కలవరపడి అయిపోయింది నా పని, అయిపోయింది నా పని అనుకున్న సందర్భాల్లో ఇన్స్టెంట్గా నా దేవుడు నిలబెట్టాడు. ఏ రోజైతే నా పని అయిపోయింది అనుకున్నానో ఆ రోజు ఎక్కువ సమయం ప్రసంగించాను. ఏ రోజైతే నాకు ఆరోగ్యం లేదనుకున్నానో ఆ రోజు మరి ఎక్కువగా ప్రభు కొరకు పరిగెత్తగలిగాను. హల్లెలూయా. దేవుడు ఓదారుస్తాడు. నువ్వు ఆయన ఇంటిగా కట్టబడితే, నువ్వు సియోనుగా ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అట్టి కార్యాలు చేయుటకు సమర్థుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.